ఇవాళ మన టెర్రస్ గార్డెన్ చూడటానికి యూనివర్సల్ గార్డెన్ నుంచి అడ్మిన్ గారు రిహానా గారు అయితే మన ఇంటికి అయితే గార్డెన్ చూడటానికి అయితే వస్తున్నారు. ఇప్పుడు ఆవిడకైతే welcome చెప్పేద్దాం.
హాయ్ అండి.
హాయ్ అండి, బాగున్నారా?
హాయ్ అండి.
హాయ్ అండి సుజాత గారు.
హ్మ్. హాయ్ అండి.
మన universal garden admin Rihana గారండి.
hi members,
ఇవాళ మన టెర్రస్ గార్డెన్ చూడటానికి అయితే మన ఇంటికి అయితే వచ్చేసారు.
హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే అండి. నా పేరు రెహానా బేగం, నేను యూనివర్సల్ గార్డెన్ గ్రూప్ అడ్మిన్ అండి. సో ఇవాళ అయితే సుజాత రాజ్ గార్డెన్ చూడటానికి వచ్చాను. అయితే సుజాత గారు, మరి సుజాత గారిని అడిగేసి వాళ్ళు ఎన్ని మొక్కలు, ఎన్ని రకాల మొక్కలు పెంచుతున్నారు, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్నీ తెలిసేసుకుందాం. ఓకేనా? పదండి మరి. హాయ్ సుజాత గారు, నమస్తే అండి, బాగున్నారా?
హాయ్ అండి. నమస్తే అండి. ఆ!
మీకోసం ఒక చిన్న గిఫ్ట్.
అయ్యో! ఎందుకండి ఇవన్నీ?
పర్వాలేదండి. మీరు నల్లేరు కావాలన్నారు కదా, ఇదిగోండి నల్లేరు మీకోసం.
అవునండి. ఓకే.
ఇది 4 పలకలదండి, పచ్చడి చేయొచ్చు.
హ్మ్.
తర్వాత అట్టు పిండిలో, ఇడ్లీ పిండిలో కూడా నల్లేరు వాడుతున్నారు.
ఓకే.
ఇది వన్ కైండ్ ఆఫ్ క్రోటన్ మీ దగ్గర లేదు కదా, ఉందా?
ఉందండి. హ్మ్.
ఉందా? ఇది బుషీగా వస్తుందండి బాగానే.
హ్మ్. అవును.
సార్ ఇది హ్యాంగింగ్ వెరైటీస్ కావాలి మేడం అన్నారు కదా, హ్యాంగింగ్ వెరైటీస్ వన్ ఇది.
హ్మ్.
తర్వాత ఇది వచ్చేసి డెవిల్స్ బోన్ ప్లాంట్ అంటారండి, చాలా బుషీగా వస్తుంది.
హ్మ్.
చూడండి గార్డెనర్స్, ఇదైతే స్టెమ్ పెడితే రూట్స్ వచ్చేస్తాయండి, స్టెమ్ ప్రాపగేట్ చేశాను.
ఓకే. ఇది లేదండి.
డెవిల్స్ బోన్ ప్లాంట్ అంటారు. ఇది వచ్చేసి బుషీగా, అంటే ఆక్సిజన్ ఇస్తుంది అనమాట ఈ ప్లాంట్.
ఓకే. ఓకే. హుహు.
సో ఇది తెలుసు కదా మీకు, Purple plants.
హ్మ్.
ఇది మీరు నాకు కావాలి కనకాంబర అన్నారు, ఎల్లో కనకాంబర సుజాత గారి కోసం. ఇది స్టెమ్ తెచ్చాను, మీరు పెట్టండి.
Thank you.
తర్వాత ఇది కూడా హ్యాంగింగ్ వెరైటీస్ లోనే ఈ ఆకు పెడితే వచ్చిందండి.
హ్మ్. ఓకే అండి.
అది ఇస్తాను. ఇంకా చిన్న చిన్నవి దీంట్లో చాలానే ఉన్నాయి మీకోసం.
ఓకే.
టమాటో సాప్లింగ్స్ కూడా కవర్లో పెట్టుకుని తెచ్చాను. టమాటో సాప్లింగ్స్ ఉన్నాయి దీంట్లో, కొంచెం వాటర్లో పెట్టండి, ఓకేనా?
ఓకే. హ్మ్. హ్మ్.
మదర్ ఆఫ్ 1000 వాలా ఇది.
హ్మ్. ఉందండి పెట్టాను.
దీని నిండా చెట్లు వచ్చేస్తాయి.
హ్మ్.
తర్వాత వాటర్లో ఇలా పెట్టుకోండి రూట్స్,
హ్మ్. కవర్‌లో పెట్టు.
ఓకేనా? ఇవి తెచ్చాను. ఇంకా సీడ్స్ వెరైటీస్ లో అయితే కొంచెం జూమ్ చేయండి అమ్మా. సీడ్ వెరైటీలో అయితే బెండ, పొట్లకాయ, తర్వాత వింగ్డ్ బీన్స్, చిల్లీస్లో 2 types chillies, long variety, short variety. చిల్లీనే తీసుకొచ్చాను అనమాట, చిల్లీసే. ఓకే, దీంట్లోనే కావాల్సినన్ని సీడ్స్. ఇంకా చిక్కుడు, గింజ చిక్కుడులో షార్ట్ వెరైటీ, లాంగ్ వెరైటీ తెచ్చాను. Apple pear, sweet apple pear తెచ్చాను. ఇంకోటి ఏంటంటే గోంగూర సీడ్స్ కూడా ఉన్నాయి వీటిలో. ఇంకా హనీడ్యూ, మీరు వినే ఉంటారు, ఎల్లో గోల్డెన్ హనీడ్యూ అని ఫ్రూట్ ఉంటుంది. ఆ ఫ్రూట్ సీడ్ కూడా పండించుకొని తినాలి సుజాత గారు అని ఒక మంచి ఉద్దేశంతో తీసుకొచ్చానండి. హనీడ్యూ సీడ్స్ కూడా ఇందులో ఉన్నాయి. ఇంకా చిల్లీస్ వెరైటీస్ కావాలన్నారు తెచ్చాను. చుక్కకూర, పాలకూర కూడా ఉన్నాయి ఇందులో. కొన్ని ఫ్లవర్ సీడ్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? కాకరలో 2 వెరైటీస్. ఈ సీడ్స్ సుజాత గారికి గిఫ్ట్ తీసుకొచ్చాను అనమాట. సుజాత గారు మీకు
Thank you. Thank you.
చూసారు కదా, రిహానా గారు వస్తూనే మన కోసం మన గార్డెన్ విజిట్ చేయడానికి వస్తూ మనకి చాలా వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ అయితే గిఫ్ట్ గా అయితే తీసుకొని వచ్చారు. దానికోసం thank you so much అండి.
thank you అండి, thank you so much మీకు కూడా. సరే, ఇప్పుడు మొక్కలు చూసేద్దామా? చలో సుజాత గారు
ఇది వచ్చేసి షో ప్లాంట్ అండి.
జూమ్ చేయండి ప్లాంట్.
క్రోటను.
ఓకే
ఇది ఓన్లీ వాటర్‌లోనే.
ఓకే,
రూట్స్ లేకపోయినా పర్వాలేదు. చిన్న కొమ్మ పెట్టినా గానీ వస్తుంది.
వస్తుంది.
ఆ!
ఓకే, బాగుంది.
ఇది వచ్చేసి వన్ ఆఫ్ టైప్ క్రోటన్.
క్రోటన్
ఇది మనీ ప్లాంట్ అండి. మనీ ప్లాంట్‌లో వచ్చేసి మనకి 4, 5 ఉంటుంది.
ఓకే,
ఇది ఒకటి ఇలా అల్లిచ్చానండి.
అది షోగా ఇటు వచ్చేటట్టు.
ఆ! నెక్స్ట్ ఇది వచ్చేసేమో వైద్యకానికి పనికొస్తుందండి.
ఓకే, మెడిసినల్ ప్లాంట్ ఇది.
మెడిసినల్ ప్లాంట్. ఇది ఇది.
ఇదైతే చాలా హైట్ అయింది,
ఆ! ఇదవుతది. ఇది మెడిసినల్ ప్లాంట్ అండి. ఇది మనం వాటర్‌లో మరిగించుకొని తాగితే మన హెల్త్‌కి మంచిది.
చాలా మంచి. ఓకే,
మొన్ననే తెప్పించి పెట్టాము. ఇది వచ్చేసి ఒక క్రోటన్ అండి.
చాలా సూపర్గా ఉంది.
ఇది ఒక క్రోటన్ అండి. రీసెంట్‌గానే పెట్టాను.
అది కొంచెం ఓకే, పూజ చేస్తూ ఉంటారు తులసి.
తులసి కోట అండి. డైలీ నిత్యం పూజ. ఇది వచ్చేసి లోటస్‌లో ఒక రకం అన్నారండి. బాగా గ్రోత్‌గా వస్తుంది చెట్టు.
ఓకే ఓకే,
బావుంటుంది.
బాగుంటుంది.
2 రకాలు పెట్టాను.
ఓకే,
ఇది ఒక మనీ ప్లాంట్. ఇది ఒకటి క్రోటనే అండి.
క్రోటన్లో వెరైటీగా ఉంది ఇది.
ఆ వెరైటీ. ఇదొక క్రోటన్. ఇదొక క్రోటను.
ఈ హ్యాంగింగ్ నేను తెచ్చిచ్చాను కదా,
ఆ! అవునండి. ఇది ఒక క్రోటను.
లతలు పైన ట్యాంగిల్ హార్ట్స్ ఇవి.
ఆ!
ఇక్కడ కింద అయితే మేము ఓన్లీ టైప్స్ ఆఫ్ క్రాటన్స్ పెట్టాము, ఆల్ వెరైటీస్.
ఓకే, ఇది కూడా ఇప్పుడు నేను తెచ్చిన దాంట్లో ఉంది, బజార్లో ఉంటుంది ఇలాగా.
అవునవును. ఆ!
ఇది పెద్ద ఆకు ఉంటుంది కదా లోపల, అది ఇదే.
అవును. ఆ! ఇది ఒకటి కాదు కదా!
అది ఇది వేరు కదా.
ఆ!
డిఫరెంట్.
ఇది ఒక ప్లాంట్ అండి.
స్నేక్ ప్లాంట్, స్నేక్
ఆ! ఇది ఒకటి వచ్చేసి క్రోటన్.
కటింగ్ బాగుంది.
ఇదొక క్రోటన్ అండి. చిన్న చిన్నవి పాట్స్‌లో పెట్టాననమాట.
డబ్బాలు కూడా వదలలేదు, పెరుగు డబ్బాలు చూసారా ఫ్రెండ్స్?
ఆ! మనకి వేస్ట్ అయ్యేది ఏం లేదండి.
పెరుగు డబ్బాలు. అవును,
చిన్న ప్లాస్టిక్‌ది ఉన్నా గానీ ఏదో ఒక క్రోటన్‌కి యూజ్ అవుతది.
వేసుకోవచ్చు చక్కగా.
ఇవొచ్చేసి జగదీష్ గారు ఇచ్చారండి.
జగదీష్ గారు
ఓకే ఓకే.
ఇదొచ్చేసి
క్యాబేజీ లాగా ఉంది.
క్యాబేజీ,
ఆ!
ముల్లంగా?
కాదండి. ముల్లంగి.
ముల్లంగి.
హ్మ్.
వైట్ వైట్ ముల్లంగి.
ఆ!
పైన కూడా పెట్టారండి సుజాత గారు.
చాలా. ఆ!
పైన ఇంకా పైన
ఇవొచ్చేసి స్ట్రాబెర్రీస్ అండి. నిన్నే హార్వెస్ట్ చేశాను. ఇంకా ఉన్నాయి. ఇవి చామంతులు. ఇటొచ్చేసి ఆ!
చామంతి కూడా చూడటానికి అన్ని పెట్టారు.
ఇటొచ్చేసి
లక్ష్మీ కమలం,
క్యాబేజీ లక్ష్మీ కమలం అండి.
లక్ష్మీ కమలాలు, వాటర్
వాటర్ క్యాబేజ్ అంటారు దాన్ని.
ఆ!
క్యాబేజీ, లక్ష్మీ కమలాలు
అలాగే ఇంగ్లీష్ లో పిస్టియా అని కూడా పిలుస్తారు.
ఇదొచ్చేసి దీన్నేమంటారు? మిరాకిల్ ఫ్రూటా?
వదిలింది Passion
Passion fruit.
passion fruit అండి ఇది.
ఓకే ఓకే.
ఇదేమో డ్రాగను.
డ్రాగన్ వేశారు. ఇవన్నీ ఒక రకం ఒక కలరేనా?
డ్రాగన్ లో 2 కలర్స్ అవి.
ఆ!
2 కలర్స్ వస్తాయి. ఇవైతే బతికిద్దని పెట్టారు.
ఆ!
పైనాపిల్
వచ్చాయండి.
వచ్చింది వేర్లు.
రూట్స్ చూపిస్తాను.
రూట్స్ వచ్చాయా? మీరు
ఆ!
ఇదిగో
స్టిక్ పెట్టారా?
ఆ!
లేదు.
ఇదొచ్చేసి పైనాపిల్ అండి. మనం తెచ్చి వాడినాక ఇది పెడితే ఇలా రూట్స్ వచ్చాయి.
రూట్స్ వచ్చేసాయి.
చూసారా ఫ్రెండ్స్, రూట్స్ వచ్చేసాయి అయితే చక్కగా
ఇది ఇప్పుడు మనం భూమిలో పెడితే మనకి ఫ్లవరింగ్ ఫ్రూట్ వచ్చేస్తుంది.
సాయిల్ ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చు.
ఒక నిమిషం.
మరి ఇవి ఉన్నాయి కదా, సో జాగ్రత్త ఏం తీసుకుంటున్నారు మీరు
అవునండి. దీనికి ఏం లేదండి. మన వేస్టేజెస్ ఉల్లిపాయ పొట్టు, కిచెన్ వేస్ట్ అంతా వేస్తాను.
స్ట్రాబెర్రీస్ కోసం?
ఈ ఊక వేస్తానండి.
మరి
ఆ! వరి ఊక, ఎగ్గు పొట్టు.
ఎగ్షెల్ పౌడర్ వేస్తారా?
ఎగ్షెల్స్
ఆ!
కాల్షియం అంతే.
ఆ! కాల్షియం కోసం.
ఎగ్స్ వేసారు కొన్ని
ఆ!
వాటర్ ఎక్కువ పోయకూడదు, కొంచెం నీడలో
ఇంకా లైట్‌గా.
లిమిట్గా చూసుకొని వేసుకోవాలి వాటర్.
పెట్టుకుంటే సరిపోతుంది.
సాయిల్ అన్నిటికీ అదేనండి. ఏమన్నా మీరు పోషక విలువలు ఏమైనా ఇస్తారా సుజాత గారు?
అదేనండి. ఏమీ వేయలేదండి. ఇదొచ్చేసి రోజ్‌మేరీ అండి. హ్మ్. ఇది ఉండడం వల్ల మనకి రోజ్‌మేరీ వాటరు ఆ!
హెయిర్ కోసం యూజ్ చేస్తారు కదా, స్ప్రే చేసుకుంటారు.
హెడేక్ వస్తుంది. హెడేక్ కూడా ఇది బాగా గ్రోత్ వస్తుందటండి.
ఎలా వాడతారు ఇది?
అంటే నేను రీసెంట్‌గా తెప్పించానండి చూసి. ఒక ఆకు చూడండి మీకు స్మెల్. ఆ! తలనొప్పి ఉండదట.
తలకి ఎలా వాడతారు?
వాటర్ లో మరగబెట్టేసేసి అది అప్లై చేసుకోవడం.
దీన్ని ఆ! తలకి పెట్టుకోవడం.
మరగబెడతారు, ఆ వాటర్ అప్లై చేసుకుంటారు, హెడేక్ రిలీఫ్.
హ్మ్. అంతే. రిలీఫ్.
చూసారా ఎన్ని చిట్కాలు మన కోసం.
అలాగే మా తమలపాకు, మేము ఒక తమలపాకునే రూట్స్ ని కట్ చేసేసుకొని పెట్టేసి.
మాకు కూడా ఉంది ఇదే సైజు, ఇదే సైజు మాకు కూడా ఉంది.
ఇది కలకండ పాదండి.
బ్రహ్మకమలం అండి. అవునండి.
కలకండ పాదండి.
ఇది వచ్చేసి బ్రహ్మకమలం అండి.
అవును, అవును.
ఒక లీఫ్ పెట్టాము.
కలర్ వైట్
వైటేనండి. ఇవి 3 మందారం, 3 కలర్స్ అండి.
3 కలర్.
Maroon, red, yellow.
అంటే మీరు స్టెమ్స్ పెట్టారా వేరే వేరేగా?
లేదండి, కొనుక్కొచ్చి పెట్టాము.
వేరే వేరేగా ఉన్నాయి ప్లాంట్స్ ఇవి. కానీ ఒక స్టెమ్ ఒకటి పెట్టి అలా మీరు చేయండి.
ఒక దానిలో పెట్టాము. అంటే చిన్నదే కదండి, కొంచెం ఇది ఎదిగాక.
పెరిగిన తర్వాత చేయండి, బాగా కలర్స్ కలర్స్గా వస్తాయి మందారం.
మర్మం అండి.
మరమం ఇది కూడా చాలా బాగుంటుంది స్మెల్ అయితే కదా, సూపర్.
అవునండి. ఈ తమలపాకు అయిందా?
అది అయిపోయింది.
తమలపాకు హైబ్రిడ్ నాటు వెరైటీ అది.
నువ్వు కూడా నిలబడుతుంది.
అసలు అయితే చేసేసి ఒక 15 డేస్ అయితే వాటర్ లో పెట్టేసాము. మనకి రూట్స్ అనేవి ఫామ్ అయిపోతాయి.
ఆ అమ్మ రెస్ట్ తీసుకొని నువ్వు చెప్పు ఇక్కడ నుంచి కొంచెం కొంచెం.
మేము ఆల్రెడీ ఇది యూట్యూబ్ లో కూడా, నా యూట్యూబ్ ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను, ఎలా తమలపాకుకి రూట్స్ వస్తాయి, మనం ఎలా పెట్టుకోవాలి అని చెప్పేసి.
ఓకే
సేమ్ మేము ఇలా ఈ చెట్టు నుంచి ఆ 2 చెట్లు అయితే మేము అలాగా పెంచడం అయితే జరిగిందండి.
ఓకే ఓకే, బాగా హెల్తీగా వస్తున్నాయి.
అవును,
సాయిల్ కూడా మంచిది. ఏం వేస్తున్నారు సాయిల్లో?
మేము ప్రతి దాంట్లో అట్టికాయలు, వరి
అరటికాయలు,
టీ పొడి పౌడర్ కూడా వేస్తున్నారా?
పొట్టు, టీ పౌడర్ కూడా వేస్తాం.
కనిపిస్తుంది కొంచెం. వరి ఊక మిక్స్ చేస్తున్నారు.
ఎలాంటి మేము అయితే మందులు ఇలాంటివి అయితే ఏమీ వేయట్లేదు. ఓన్లీ టీ పొడి, అట్టికాయలు ఇవి మాత్రమే వేస్తున్నాం.
కెమికల్ బేస్ లేకుండా, ఆరోగ్యానికి హానికరం కాకుండా ఆర్గానిక్ వేస్తున్నారు.
అవును, ఓన్లీ ఆర్గానిక్ గా అవును.
ఓకే, చాలా బాగుంది.
చామంతి.
Like, comment, and subscribe.
Wait for part 2. Thank you for watching.